100% సోలార్ విద్యుత్తు ఆధునిక హంగులతో ఏర్పాటు చేసిన ఈ మహాప్రస్థానంలో మంగళవారం నుంచి సేవలు కొనసాగుతాయన్నారు. పేద ధనిక తేడా లేకుండా ఆఖరి మజిలీని గౌరవంగా జరిపేందుకు అన్ని సదుపాయాలు కల్పించామని తెలిపారు. అతి తక్కువ రోజుల్లో నిర్మాణం చేపట్టినందుకు గాను పర్యావరణానికి గాని వండర్ బుక్ రికార్డు భరించడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీపీ భాస్కర్, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖలు పాల్గొన్నారు.
మధ్యలో రండి సార్. Okay sir.
హన్యమానే శరీరం ఆత్మజ్ఞాన.
రోజు 10 మందిని ఒకసారి చేసే పరిస్థితి వ్యవస్థ నిర్మాణం చేయడం నిజంగా నాకు ఈ అదృష్టం నాకు కలిసినందుకు ఆ హరహర మహాదేవుని భోళాశంకర్ని తప్పకుండా రుణపడి ఉంటాను. మిగిలింది దీని ద్వారా అన్ని రకాల కార్యక్రమాలు బీదవాళ్ళకు పూర్తి ఉచిత అంటే కర్పూరంతో సహా కాటి కాపలతో సహా పూజ సామాన్లు వాళ్ళు వచ్చి వెళ్ళే కార్యక్రమం చేసుకుని దాన్ని కూడా భోజన సౌకర్యం కూడా డోనర్స్ ఉన్నారు చాలామంది, 50 మంది 100 మంది కావాలంటే ఇచ్చే ఏర్పాటు కూడా చేసి, దీంతో పాటు ఇంకొకటి నిజంగా నా అదృష్టంగా ఎందుకు భావించాలంటే ఈ ప్రపంచంలో రెండు ముఖ్యమైన పుట్టుక, చావు. నాకు ఆ భగవంతుని వెంకట సాయిబాబా గారిని, వెంకటేశ్వర స్వామి గారిని, భోళాశంకర్ని ఆశీర్వాదం ఆ రెండు నాకు చేసే అదృష్టం నాకు. హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. అది పుట్టుక అయితే అది చావు. చావుని అందరూ అంత తప్పు కాదు కదా. చావు తప్పు అయితే ఈశ్వరుడు శ్మశానం ఉన్నాడు. ఈరోజు బీదవాడు కూడా లాస్ట్ ముందు అరే నేను చనిపోయే ముందన్న కోటీశ్వరంతో పాటు నేను కూడా ఒక అనుభూతి, ఒక ధైర్యం, ఇవన్నీ వాళ్ళకి కలిగించడం కోసం ఆ శంకర్ భోళాశంకర్ ఆశీర్వాదంతో అనుకున్న టైంలో పూర్తి చేసి ఈ మంచిర్యాల పట్టణానికి కానీ పక్కన ఉన్న బస్తీలు కానీ పక్క ప్రాంతాలు అందించింది.
ఇంజనీరింగ్ టీం గంగాధర్, రాకేష్, రాజేంద్ర కానీ, మధుకర్ గారు, అదేవిధంగా వీళ్ళతో పాటు యంగ్ కమిషనర్ ఆయన వచ్చినాక పెద్ద పెద్ద టాస్క్, ఆయన ఒక పెద్ద టాస్క్, ఆయన కూడా ఛాలెంజ్ తీసుకుని చేయాలి. కాంట్రాక్టర్ పిల్లగాడైనా కూడా బాగా కష్టపడి పనిచేసి ఈ కార్యక్రమం చేశారు. దీంట్లో ముండ సుధాకర్ పాత్ర నిర్వచనం చాలా మీదేసుకొని చేసిండు. అంటే అదే రకంగా ఒక ఆలోచన ఉంది కాబట్టి చేసిండు. కమిటీ సభ్యులు కూడా నా దృష్టానికి ప్రతి ఒక్కరు అంటే పూర్తి స్వచ్ఛందంగా మొత్తం టైం ఇచ్చి సేవ దృక్పథంతో వచ్చింది కాబట్టి వాళ్ళందరి ద్వారా వచ్చే తరాలకు ఒక మంచి దాన్ని అందించాలని అవకాశం వచ్చింది. ఈరోజు లిమ్కా బుక్ వరల్డ్ రికార్డ్స్ రెండు ఇచ్చింది. ఒకటేమో సక్సెస్ఫుల్ కంప్లీషన్ ఇన్ షార్ట్, రెండోది టోటల్ గ్రీన్. ఈ రెండింటి మీద ఇచ్చింది. ఎలక్ట్రికల్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూడోసారి నాలుగోసారి వచ్చి ఇన్స్పెక్షన్ అయితే దాదాపు అది కూడా వస్తుంది. ఇవాళ మెడల్ కూడా ఇచ్చింది. వేదిక మీద నేను బట్టి అంటాను, మెడల్ కూడా వస్తాయి అంటాను. ఈ రకంగా ఎంతో కొంత ఈ ప్రాంతానికి ఉన్న రుణాన్ని 5 పైసలు 10 పైసలు తీర్చుకునే అవకాశం నాకు అవకాశం కల్పించింది. వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీ అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి, కమిటీ సభ్యులకు కానీ, ఇంజనీర్లకు కానీ, అధికారులకు కానీ, మిగతా చాలామంది అంటే దీనికి కొందరు పూర్తి కనబడకుండా చేసిన చాలామంది ఉన్నారు. కనబడి చేసిన వాళ్ళు, లేబర్ కానీ, సెంచుమర్ కానీ, ప్రతి ఒక్కరు ఎవరి బాధ్యత వాళ్ళు వాళ్ళ సొంతం అనుకొని చేసి ఈ కార్యక్రమం పూర్తి చేసింది. వాళ్ళకి.